Apollo vice chairperson, hero Ram Charan సతీమణి ఉపాసన ఇటీవల సోషల్ మీడియాలో పెట్టిన ఓ పోస్ట్ ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. జోహో సీఈఓ శ్రీధర్ వెంబు లాంటి ప్రముఖులు సహా ఎంతో మంది నెటిజన్లు ఉపాసన పోస్టుపై స్పందిస్తున్నారు. కొందరు ఉపాసనను విమర్శించగా, కొందరు మద్దతుగా కామెంట్లు పెడుతున్నారు. దీనిపై రియాక్ట్ అయిన ఉపాసన తన పోస్టుపై ఆరోగ్యకరమైన చర్చ లేవనెత్తినందుకు ఆనందిస్తున్నానని తెలిపారు. అసలు ఉపాసన ఏం మాట్లాడారు? కాంట్రవర్సీ ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐఐటి హైదరాబాద్ ఈవెంట్లో మాట్లాడుతూ మహిళలకు అతిపెద్ద ఇన్సూరెన్స్ తమ అండాలను ఫ్రీజ్ చేసుకోవటం అని చెప్పారు. ఎందుకంటే ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎప్పుడు పిల్లల్ని కనాలి అన్న అంశాలపై నిర్ణయం తీసుకోవటం సులువు అవుతుందన్నారు. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయినప్పుడు ఈ నిర్ణయాలు అమలు చేసుకోవచ్చని ఆమె చెప్పారు. అసలు ఎగ్ ఫ్రీజింగ్ అంటే ఏంటి? ఏ వయసు వారు ఈ ప్రాసెస్ను ఫాలో అవ్వచ్చు అనే విషయాలను తెలుసుకుందాం. వైద్యశాస్త్రంలో ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీలు అందుబాటులోకి వస్తున్నాయి. చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్లు విధానాలను అనుసరిస్తున్నారు. ముఖ్యంగా సంతానం విషయంలో ఈ టెక్నాలజీలు ఇంకాస్త ఎక్కువ ఉన్నాయి. అందులో ఒకటే ఈ ఎగ్ ఫ్రీజింగ్. దీన్నే ఓసైట్ ప్రిజర్వేషన్ అని పిలుస్తారు. అంటే మహిళల అండాలను వేరు చేసి వాటిని ఫ్రీజ్ చేసి నిల్వ ఉంచుతారు. ఎప్పటినుంచో దీనిపై చర్చ జరుగుతున్నప్పటికీ ఈ మధ్య కాలంలో ఈ సాంకేతికతను వాడుతున్న వారు ఎక్కువ మందే ఉన్నారు. చాలామంది సెలబ్రిటీలు కూడా ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు. వీరిలో బాలీవుడ్ యాక్టర్స్ అయిన ప్రియాంక చోప్రా, ఏక్తా కపూర్ వంటి సెలబ్రిటీలు ఈ విధానంలోనే పిల్లల్ని కన్నారు. అయితే దీనిపై ఎన్నో అనుమానాలు, అపోహలు మాత్రం కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఈ పద్ధతి సేఫేనా? ఈ విధానంలో పిల్లలు కనటం వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటాయా అని అనుమానపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఎగ్స్ని ఎలా తీస్తారు అనేది చాలామందిని వెంటాడే ప్రశ్న. అయితే చాలా సురక్షితమైన పద్ధతిలో ఈ ప్రక్రియ జరుగుతుంది. కొంతమంది మహిళలు ఈ ప్రాసెస్లో అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. పొట్ట ఉబ్బరంగా అనిపించటం, నొప్పి రావటం లాంటివి జరుగుతాయి. కానీ ఇలాంటి ఇబ్బంది అనిపించినప్పుడు మత్తు ఇచ్చిన తర్వాతే అండాలను తీస్తారు. కాకపోతే ఇది సరైన నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే చేస్తారు. సరైన వైద్యుల పర్యవేక్షణలో జరిగినప్పుడు మాత్రమే అండాలను బయటికి తీసి ఫ్రీజ్ చేసేందుకు వీలవుతుంది. ఎగ్ ఫ్రీజింగ్ అనేది చెప్పుకోవటానికి చాలా సింపుల్గానే కనిపించినా ఇదో ఎమోషనల్ ప్రాసెస్. అంటే మహిళలు అంత సులువుగా అంగీకరించకపోవచ్చు. పైగా దీనిపైన రకరకాల అపోహలు ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఎక్కువ మందికి వచ్చే అనుమానం ఒకటి ఉంటుంది. ఇలా ఎగ్ ఫ్రీజింగ్ చేయటం వల్ల భవిష్యత్తులో సంతానం సరిగ్గా అవ్వదని, ఫర్టిలిటీ సమస్యలు వస్తాయని అనుమానిస్తున్నారు. చాలామంది న్యాచురల్గా గర్భం దాల్చలేరు అన్న భయం కూడా వెంటాడుతుంది. అయితే ఇదంతా అపోహ మాత్రమే అని చెప్తున్నారు. ఇలా వేరు చేసిన అండాలను ఎన్ని రోజుల పాటు నిల్వ ఉంచుతారనే డౌట్ కూడా చాలామందికి ఉంటుంది. అయితే ఈ గడువు అనేది ఆయా దేశాల క్లినికల్ పాలసీల ఆధారంగా ఉంటుంది. కనీసం పదేళ్ల పాటు ఎగ్స్ని ఫ్రీజ్ చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇలా ఎగ్స్ ఫ్రీజ్ చేసినప్పటికీ భవిష్యత్తులో గర్భం దాల్చుతారు అని ఖచ్చితంగా చెప్పలేము అని వైద్యులు సూచిస్తున్నారు. మహిళల వయసు, ఆరోగ్యం, ఎగ్స్ ఎంత క్వాలిటీగా ఉన్నాయనే దాన్ని బట్టి ఉంటుందని చెప్తున్నారు.
ఎగ్ ఫ్రీజింగ్ చేస్తారు సరే, ఏ వయసు వారికి ఇది సరిపోతుంది అనే డౌట్ కూడా వస్తుంది. ఇరవై నుంచి ముప్పై ఏళ్ల లోపు వారు ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోవటం మంచిదని సూచిస్తున్నారు. ఇలా చెప్పటానికి మెయిన్ రీజన్ ఏంటంటే వయసు పెరిగే కొద్దీ మహిళల్లో ఎగ్ క్వాలిటీ తగ్గిపోతుంది. ఫలితంగా ఈ వయసులో ఎగ్ ఫ్రీజింగ్ అనేది సాధ్యపడకపోవచ్చు. దీనిపై ఇన్ని అనుమానాలు ఉన్నాయి కాబట్టే ఉపాసనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఫెర్టిలిటీ చికిత్స సులువైన అంశం కాదని, ఐవీఎఫ్ ఎగ్ ఫ్రీజింగ్ వల్ల ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతున్నాయన్నారు. ఓ ప్రముఖ గైనకాలజిస్ట్ స్పందిస్తూ బ్యాంకుల్లో కోట్లు ఉన్నవాళ్లు ఎగ్ ఫ్రీజింగ్ గురించి సలహా ఇవ్వటం సులువే అన్నారు. ఐవీఎఫ్ చికిత్సకు లక్షలు ఖర్చు అవుతుంది. ఒక్క సిట్టింగ్కు కూడా ఖర్చు చేయలేని మహిళలు ఉంటారు. ఒకవేళ అండాలను ఫ్రీజ్ చేసినా చివరకు విజయవంతంగా గర్భం దాల్చే అవకాశం ఉంటుందో లేదో చెప్పలేమని అంటున్నారు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో వర్తి అనిపిస్తే like and subscribe. Thank you.